అందరికీ నమస్తే అండి. డబ్బుకి కక్కుర్తి పడి డబ్బుకి ఏ పనైనా చేసే లక్ష్మీ పార్వతి ఇంకా రాలేదేంటా అనుకున్నా, అబ్బా దిగిపోయింది. సేమ్ ఎప్పట్లాగే ఎప్పుడూ మాట్లాడేదే. ప్రతి ప్రెస్ మీట్లోని కొన్ని కామన్ పాయింట్స్ ఉంటాయి. వెన్నుపోటని, అప్పట్లో నేను మహా ఏలనాలనని, అప్పట్లో నేను మహా పతివ్రతనని, నేను అగ్గిలోకి దూకొచ్చేసిన దాన్నని, నేను అంత పెద్ద పతివ్రతనని చెప్పేసి అని ఎప్పుడు ఎప్పుడు కొట్టే డైలాగులు కొన్ని డైలాగులు కొట్టింది. అది పక్కన పెట్టేయండి. పెడితే తిరుపతి లడ్డూ గురించి, కల్తీ నెయ్యి దానికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేసింది chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి. అవేంటో ఒకసారి వినిపిస్తాను చూడండి.
పుట్టుకతో పుట్టిన బుద్ధి నువ్వే హీనమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రజలందరినీ క్షమించమని అడిగే రోజు కూడా వస్తుందని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నాను. ఇక నీ బుద్ధి మారదు ఎప్పటికి, ఎందుకంటే ఇప్పుడు పుట్టుకతో పుట్టిన బుద్ధి పుడకలతో గాని పోదని చెప్పి శాస్త్రం ఉంది.
సేమ్
అందువల్ల నీ బుద్ధి మారదు, నీ కొడుకు బుద్ధి మారదు. ఇలాంటి దుర్మార్గాలు
నీలాగే నీ బుద్ధి కూడా మారదు కదా. ఎప్పుడో ఎన్టీఆర్ గారి కాలంలో మొదలెట్టు జీవితాల కథ జీవిత కథలు రాయడం ఇప్పటికి కూడా మారలేదు కదా. ఇవాళ కూడా కథలు రాస్తూనే ఉన్నావు కదా. కథలు కథలు జీవిత కథలు, ఆ స్టోరీలని మేము చెప్తే బాగోదు. అది నీకు పుట్టుకతో వచ్చిన బుద్ధి. మొగుణ్ణి కన్న కొడుకుని వదిలేసి డబ్బు కోసం మనం వేరే ఒక వ్యక్తితో వెళ్ళిపోయింది చూసావా, అది నీకు పుట్టుకతో వచ్చిన బుద్ధి. ఎస్, నువ్వు చెప్పింది కరెక్టే, నూటికి నూరు శాతం. నీకు ఆ బుద్ధి పుడకలో పెట్టేదాకా పోతావు, అంటే నువ్వు సచ్చేదాకా పోదు అది. Right, okay, next.
Care of అడ్రస్గా మీ ఇద్దరు కూడా అలాగే మిగిలారు. అందువల్ల దానికి తగినటువంటి ఫలితం ఈ ప్రకృతి చూపిస్తుంది. దాని పాపం ఇప్పటికే నువ్వు అనుభవిస్తున్నావు, తెలుసు, అది మాకు తెలుసు ఎట్లా అనుభవిస్తున్నావు అనేది.
హే, నాకు పాపాల గురించి పుణ్యాల గురించి అనుభవించడాల గురించి నువ్వు చెప్పమాక. ఇవాళ నువ్వు అనుభవిస్తున్నావు కదా, నువ్వు నువ్వు అనుభవిస్తున్న తీరు అది నువ్వు ఎవరికి బయటికి చెప్పుకోలేవు కదా. ఇవాళకి కూడా నీ సొంత కొడుకు నీ సొంత కొడుకు దగ్గరికి వెళ్ళి ఒక పూట భోజనం చేసి రాగలవా? నీ కొడుకు నిన్ను ఇంట్లోకి రానివాడు కదా. నీ కొడుకు కానీ నీ కోడలు కానీ నీ కూతురు కానీ, అంటే నీ కొడుకు అంటే ఎవరో అనుకునేవు. వీరగంధం సుబ్బారావుతో మనం కలిసి ఉన్నప్పుడు, మనం అంటే మనం కాదు, నువ్వు కలిసి ఉన్నప్పుడు మీకు కలిగిన సంతానం నీ కొడుకు. నీ కొడుకు ఇంటికి ఎప్పుడైనా వెళ్ళావా? సొంత కొడుకు కదా, కన్నావు కదా. కన్న కొడుకు ఇంటికి వెళ్ళి ఒక పూట ముద్ద, ఒక పూట భోజనం చేయలేని స్థితిలో ఉన్న నువ్వు అంతటి దౌర్భాగ్యురాలివి. ఇవాళ నువ్వు వచ్చి రాష్ట్ర ప్రజలకు నీతులు చెప్తున్నావు అంటే మేము దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా.
అర్థమైందా? నీ జీవితం అయినా నీ జీవితం అంత దరిద్రపు కొట్టు జీవితం ఈ భూ ప్రపంచంలో ఎవరికి ఉండదు. అంత నీచమైన జీవితం మాట మనది. నువ్వు ఎదుటోటికి పాఠాలు చెప్పమాకు, అనుభవిస్తున్నారు అది ఇస్తున్నారు అని చెప్పేసి అని. అనుభవించేది నువ్వే. మీ ఇంటికి వెళ్ళలేవు, మీ కొడుకు దగ్గరికి వెళ్ళలేవు, ఒక శుభకార్యానికి వెళ్ళలేవు, ఒక సావుకి వెళ్ళలేవు. నీ కొడుకు నేను చెప్పుకోలేడు ఈవిడ మా అమ్మ అని చెప్పేసి అని. పది మందిలో నేను వెనకాతలు ఎత్తుకుని తిరగలేడు, నువ్వు పది మంది ఇంటికి వెళ్ళలేవు. నిన్ను ఎవడో మీ మీ కుటుంబ సభ్యులు, మీ చుట్టాలు కానీ మీ బంధువులు కానీ నిన్ను ఎవడన్నా నీ ఇంటికి వచ్చి బొట్టెట్టి, ఇగో అమ్మ మా ఇంట్లో పలానా శుభకార్యం చేసుకుంటున్నాము, పెద్ద మనిషిగా నువ్వు రా అని ఎవడన్నా నిన్ను పిలిచాడా? ఇప్పటికొచ్చి నీ జీవితంలో ఒక మహిళగా ఏ రోజైనా సరే నీ చేతుల మీదుగా ఒక్కటంటే ఒక్క శుభకార్యం చేసావా? నీ ఇంట్లో కానీ మీ బంధువుల ఇంట్లో కానీ ఎవడింట్లో అయినా సరే ఒక్క శుభకార్యం నీ చేత ఎవడైనా చేయించుకున్నాడా? ఏ శుభకార్యానికైనా నేను పెద్దగా పెట్టారు, ఎందుకు పెట్టలేదు అనుకుంటున్నావు? పాపం మహాపాపం అని చెప్పేసి అని అది అరిష్టం. ఆ పని అక్కడితో ఆగిపోద్ది, దరిద్రం అక్కడికి ఆగిపోద్ది అలాగది. అవునా? అంతట లోఫర్ బతుకు మనది. పాప పుణ్యాల గురించి మాట్లాడుకుంటే అతిపెద్ద పాపిష్టిరాలివి. నీ ముఖం చూస్తే కూడా అరిష్టంగా భావించే వ్యక్తులు ఉన్నారు ఇవాళ నీ కుటుంబ సభ్యుల్లో. నేను బయటల గురించి మాట్లాడట్లా, నీ కుటుంబ సభ్యుల్లోనే నిద్ర లెగిస్తే నీ ముఖం చూస్తే అరిష్టం అని భావించే వ్యక్తులు కూడా ఉన్నారండి. వెళ్ళేవా పోనీ మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఏదైనా శుభకార్యం జరిగినా, అపకారం జరిగినా, శుభకార్యం జరిగినా, ఫంక్షన్కో చావుకో పెళ్ళికో దేనికో దానికి వెళ్ళిన ఫోటో ఒక్కటి చూపించగలవా బయటికి? చూపించలేం. ఇక్కడ మనం పాఠాలు చెప్పేస్తాం, అందరికీ నీతి కోరులు చెప్పేస్తాం. ఇంకా మాట్లాడచ్చు కానీ ఇక్కడితో కట్టి పెడదాం. ఇంకా మాట్లాడు.
అయినా సరే ఇంకా కూడా నువ్వు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అతి దారుణం. భక్తులందరికీ నేను సవినయంగా చెప్పేది ఒక్కటే, chandrababu చెప్పాడు అంటే దయచేసి ఎవరూ నమ్మొద్దు.
నమ్మకండి.
chandrababu నోటి వెంట అతను పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు ఒక్క నిజం కూడా రాలేదు.
మహా ఇల్లాలో మహా ఇల్లాలో మహా సంసారి మహాపతివ్రత భక్తులందరికీ చెప్తుందండి, సందేశాలు ఇస్తుంది, వినండి. ఈవిడ చెప్తే మనం వినాలి. దానంత మహాపాపం ఇంకోటి ఉండదు. లక్ష్మీ పార్వతి చెప్తే మనం వింటే దానంత మహాపాపం ఉండదు. నువ్వు ఎందులో గొప్ప, ఏ విషయంలోని నువ్వు చెప్తున్నావా chandrababu naidu గారికి లోకేష్ గారికి పాఠాలు? వాళ్ళ గురించి మాట్లాడేంత స్థాయి అనేది నీ బతుకేంటి? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? అసలు ఎలా వచ్చావు నువ్వు? సిగ్గేమని అనిపిస్తున్నాం మన బతుక్కి? బతుకులకి సిగ్గట్లేదంటే దేవుడు సిగ్గట్లే. నిజంగా నీకు దేవుడు సిగ్గట్లా?
దరిద్రం మాట, నీ మొఖం చూస్తే దరిద్రం, నీకు నోరు ఒక దరిద్రం. అలాంటి దాన్ని నువ్వు నీతులు చెప్తున్నావా? కళ్ళు కనబడట్లేదా నీకు? ల్యాబ్ రిపోర్ట్లు కనబడట్లేదా? జగన్మోహన్ రెడ్డి సుద్దపూస, జగన్మోహన్ రెడ్డి అమాయకుడండి, జగన్ బాబు గారు అమాయకుడు, అంత మంచి చేశారు, ఎంత మంచి చేశాడు, ఎవడ చేసాడు? నువ్వు లాభపడ్డావు, నువ్వు సంపాదించుకున్నావు, నీకు కట్టబెట్టాడు ప్రజల సొమ్ము. దేనికో చైర్మన్గా తగలడ్డావు కదా, నెలకు లక్షల లక్షల రూపాయలు మీకు తగలేసాడు, మీరు బాగుపడ్డారు, ఎవడో బాగుపడిపోలా. ఈ కౌరులు చెప్ప మాకు, చెప్పించి కొడతాను నేను, గుర్తుపెట్టుకో.
అందువల్ల అబద్ధము అంటే chandrababu naidu, అరాచకము అంటే chandrababu naidu, అవినీతి అంటే chandrababu naidu, అప్రజాస్వామ్యం అంటే chandrababu naidu.
నిప్పుకు నిప్పుకు బట్టలు వేసినట్టు ఉంటుంది లక్ష్మీ పార్వతి. అసలు నిజానికి నిప్పుకి బట్టలు దొరికినట్టే లక్ష్మీ పార్వతి అంటే ఏంటనుకుంటున్నారా? సిగ్గే పాడమ్మని ఎదబ్బు తిక్కు అసలు. లక్ష్మీ పార్వతి నువ్వు ఇజాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడి పాడిందే పాట అని చెప్పేసి అని గత ఇరవై ఏళ్ళగా ఒకటే పాట పాడమాక. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ జరిగే సమస్య వేరు, ఇక్కడ జరిగే ఇష్యూ వేరు, నువ్వు మాట్లాడేది వేరు. నీ కుటుంబ భాగోతం వినటానికి మేము రాలేదు ఇక్కడికి. నీ కుటుంబ వ్యవహారాలు ఇక్కడ చెప్పొద్దండి. నేను అప్పట్లో అందగత్తిని, నన్ను చూసి కాలేజీ కుర్రోళ్ళు వెనకాతల పడేవారు, రోడ్డు మీద పడి దొర్లేసేవారు, బురదలో పడి కొట్టుకునేవాళ్ళు. నేను అంత అందగత్తిని, నా అందాన్ని చూసి నా వెనకాల కుక్కల్లా తిరిగేవారు. ఇవన్నీ మాకెందుకండి? ఎవడు అడిగాడు మిమ్మల్ని? ఎవడు అడిగాడండి ఇప్పుడు మీ అందచందాల గురించి? ఎవడు అడిగాడండి? అప్పట్లోని నేను చాలా అందగత్తిని, నీ అందం గురించి మాకెందుకండి? ఎప్పుడు మాట్లాడినా ఏ పాటలు పాడతాయి, నేను అందగత్తిని, నేను అందగత్తిని, నేను అందగత్తిని. ఎప్పటికీ నీ అందగత్తివే. ముసలిబామ అంటారు అంతే, అనకూడదు. వయసులో పెద్దదాన్ని, మేము మహిళ అయిపోయావు, మేము మాట్లాడకూడదు. కానీ ఏ రోజు కూడా నువ్వు ఒక మహిళగా ప్రవర్తించు, అదొక దరిద్రం. నిన్న మా రెండు మూడు రోజుల కింద ఒక ఇంటర్వ్యూ చూసా, ఎవరో ఒక సినీ హీరోయిన్తో పోల్చేసుకుంది, నేను పెద్ద అందగత్తెనండి అని చెప్పిస్తుంది. ఓకే అందగత్తి, ఓకే, ఎక్కడ కావాలి ఇప్పుడు? ఈ వయసులో మనం అందాల గురించి మాట్లాడకూడదండి. అరవై వేలు వచ్చిన తర్వాత మనం అందాల గురించి, అందచందాల గురించి మనం మాట్లాడుకోకూడదు. చాలా చండాలంగా ఉంటుంది, ప్రజల్లోకి వేరేలా వెళ్ళుద్ది అది. మన సినిమా నటులం కాదు, సినిమా నటులు కూడా మాట్లాడరు, అలాగే మాట్లాడమని చెప్పి వాళ్ళకి రూల్ లేదు. ఒక అందంగా ఉంటే ఉండొచ్చు, గొప్ప ఏముంది. ఇప్పుడు మహేష్ బాబు ఉన్నారు, ఇంచుమించు దగ్గర దగ్గర ఇక యాభై ఏళ్ళు ఉంటాయి, పాతికేళ్ళ కుర్రోళ్ళలా ఉంటారు. ఏం చేయమంటారు దానికి?
ఏం చేయమంటారండి? అంటే ఇప్పుడు ఏంటి మహేష్ బాబు గారితో కలిసి సినిమా చేస్తావు నువ్వు? చేయలేం కదా మనం. మరి ఎందుకు మన పెద్ద పెద్దాక అందాల గురించి మాట్లాడేసుకోవడం? ఇంకా ఏదో దరిద్రం మాట్లాడుతుంది. వీడియో చాలా లెంత్ ఉంటుంది, చూసే వాళ్ళందరూ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూసేయండి, త్వరగా అయిపోద్ది. వన్ పాయింట్ ఫైవ్లోనో టూలోనో పెట్టుకోండి, స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోద్ది వీడియో.
ఇన్ని అవలక్షణాలు ఉన్నటువంటి chandrababu naidu అడ్డదారిని వస్తాడు తప్ప మీ ప్రజాభిమానంతో అతను ఎప్పుడూ కూడా కాలేడు. అందుకే అబద్ధాలు ప్రచారం చేస్తూనే ఉంటాడు. దేవాలయాలు కూలగొట్టారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి, ఆ విధంగా కూడా అతనే కదా కూలగొట్టాడు. దేవుడి విగ్రహాలను ధ్వంసం చేసింది కూడా అతనే కదా. ఈ పాపిష్టి వాడికి ఆ దేవుడి శాపం తగలదా?
ఇది పాపిష్టిది, ఇది ఇది పోరంబోకుది, ఇది ఇది పాపిష్టిది. ఇది దీన్ని ఈ చెప్పుతో కానీ ఆ చెప్పుతో కొట్టాలా? ఏం వాడు వీడు అని చెప్పేసి అని మాట్లాడితే మేము ఇలాంటి మాటలే మాట్లాడాల్సి వచ్చింది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి మాట్లాడేటప్పుడు ఒళ్ళు నోరు నాలుక రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడకూడదు. ఏది పడితే అది మాట్లాడితే మనకంటే వయసు చిన్నోళ్ళు, మన వయసులో సగం వయసు లేని వ్యక్తులు కూడా మనల్ని బూతులు తిడతారు. ఆ స్థాయికి తెచ్చుకోదు. కొద్దిగా హుందాగా హుందాతనం ఉండాలి. మీరు మాట్లాడే విధానాన్ని బట్టి మేము మాట్లాడతాం. మనం అడదడ్డంగా మాట్లాడితే మేము అడదడ్డంగానే మాట్లాడతాం. తర్వాత నీ ఇష్టం గుర్తుపెట్టుకోబాగా.
అన్ని దేవతా విగ్రహాలను కూలగొట్టావే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అన్నిటినీ కూడా నిర్మించుకుంటూ వచ్చాడు, దేవాలయాలన్నీ కూడా. అదేవిధంగా
ఏమో చూసా, అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు ఇవిడి. చూసారా, దేవాలయాలు అన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి నిర్మించుకుంటూ వచ్చేసాడంట. ఎక్కడ ఎన్ని దేవాలయాలు నిర్మించేసాడు, ఏ ఏ ప్రాంతాల్లో నిర్మించేసాడు, ఆ దేవాలయాల పేర్లేంటి, ఎక్కడ ఏ చెప్పు, వివరాలు చెప్పు. కడుపుగా అన్నమా తినేది పెంట, నువ్వు అన్నంగా తినేది పెంట తింటున్నావు. జగన్మోహన్ రెడ్డి పెంట తింటున్నావు నువ్వు. నువ్వు జగన్మోహన్ రెడ్డి పెంట తింటున్నావు, అన్నం తినట్లా నువ్వు. జగన్మోహన్ రెడ్డి నిర్మించేసాడా, గుళ్ళు నిర్మించేసాడా? నువ్వు వచ్చి మాకు ఇక్కడ పాఠాలు చెప్తున్నావా? జగన్మోహన్ రెడ్డి గుళ్ళు నిర్మించేసాడు. సిగ్గుపడే కొద్దిగా, కొంచెమైనా సిగ్గుపడు. సిగ్గు ఇంపార్టెంట్ మనకి, మాటలు కాదు మనకి సిగ్గు ఇంపార్టెంటా?
పూజారులను ఎంత బాగా చూసుకున్నాడు, ఎన్నో దేవాలయాలు కట్టాడు. విజయవాడ నువ్వు పడగొట్టినవన్నీ కూడా పడగొ మళ్ళీ వాటిని నిర్మించాడు. మంచి పనులు చేసినటువంటి అతని మీద నిందలు వేయటానికి, ఆయన మీద వేస్తున్న నిందల ద్వారా నువ్వేదో లబ్ధి పొందటానికి, జనంలో పోవటానికి, ఇంత నీచానికి దేవుణ్ణి కూడా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉందా chandrababu naidu?
చెప్పు తెగిపోద్ది నీకు ఎక్స్ట్రా మాట్లాడామంటే.
ఈ
దేవుణ్ణి వాడుకునేది జగన్మోహన్ రెడ్డి, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసేది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు, హిందూ మతాన్ని నమ్మడు, హిందూ దేవుళ్ళని గౌరవించడు, ఏ గుడికి వెళ్ళినా ప్రసాదం తినడు. మరి అలాంటి వ్యక్తి డైరెక్ట్గా ఒక స్టేట్మెంట్ ఎందుకు వెళ్ళకపోతున్నాడు?
నేను హిందూ దేవుళ్ళని నమ్మను, నేను హిందూ మతాన్ని గౌరవించను, మేము గుళ్ళకి వెళ్ళము, భార్యాభర్తలు ఇద్దరు కలిసి గుళ్ళకి వెళ్ళము, మేము గుళ్ళో పెట్టిన ప్రసాదం మేము తినమని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇమ్మని దమ్ము ధైర్యం ఉంటే ఇవ్వగలుగుతాడా? ఇప్పుడు ఎవడు అడ్డం పెట్టుకుని, ఎవడో దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి కాదా? నీకేమైనా సిగ్గేమైనా ఉందా అసలు?
తగిన ఫలితం మాత్రం తొందరలో నువ్వు అనుభవిస్తావని చెప్పి చెప్తా ఉన్నాను.
నేను కూడా అదే చెప్తున్నా, పురుగులు పట్టుపోతావు నువ్వైతే కనుక, నువ్వైతే కనుక నువ్వు మాట్లాడే మాటకి పురుగులు పట్టిపోతావు. నీ చావు కుక్క చావే అనకూడదు కానీ వయసులో పెద్దానివి మహిళ అయిపోవు కానీ నీ చావు కుక్క చావు కంటే హీనం. ఇంకా మాట్లాడుతుంది చూడండి. ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్ల గురించి కొంతమంది మీడియా రిపోర్టర్లు లక్ష్మీ పార్వతిని కొన్ని ప్రశ్నలు వేస్తారు, కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. దానికి ఈ ఇల్లాలు చెప్పే సమాధానం వినండి.
అది ఫేక్ ల్యాబ్, అది గుజరాత్లో ప్రైవేట్ సంస్థ అయ్యా, అది ప్రైవేట్ది. అది ఒక్కటే, మీరు ఇది ఒక్కటే
మీరు ఎలా చూస్తారు మేడం? యాక్చువల్గా కేంద్ర హోంశాఖ కూడా దీని మీద ఎంక్వైరీ కూడా
యా హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మా పార్టీ వాళ్ళే సుప్రీంకోర్టుకి హైకోర్టుకు కూడా లెటర్ రాశారు.
ఆ ల్యాబ్ రిపోర్ట్ అంట ఫేక్ అంట. ఇదేమో సాక్షి పేపర్ అట అటుకొచ్చేసి సాక్షి పేపర్లో వచ్చిన వార్త చదివేస్తుంది, అది నిజం అంట. అదొక బతుకు, మనదొక బతుకు. సిగ్గు శరం అనేది లేదు నీకు అసలు. మనిషి జన్మ కాదు నీది, మనిషి పుట్టక కాదు నీది అసలు. అవునా? అది ఫేక్ అట, ల్యాబ్ రిపోర్ట్ ఫేకా? మరి ఏది నిజం? ఒక పక్క మీ హయాంలోనే జరిగింది కదా అంటది, ఒక పక్క ఫేక్ అంటది. ఈ రెండిట్లో ఏది నమ్మాలి? మీరు ఏదో ఒక దానికి ఒక మాట మీద నిలబడండి. ఆ రిపోర్టర్ తిరిగి అడిగాడు, chandrababu naidu గారి హయాంలో ట్యాంకర్ వచ్చింది కరెక్టే, కానీ అది కాంట్రాక్ట్ కట్టబెట్టింది జగన్మోహన్ రెడ్డే కదా, ఊరు పేరు లేని కంపెనీకి కాంట్రాక్ట్ కట్టబెట్టింది జగన్మోహన్ రెడ్డే అంటే, లేదు లేదండి ఇది chandrababu naidu గారు ఉన్నప్పటి నుంచి కూడా ఉంది అని పచ్చి అబద్ధం మాట్లాడుతుంది నిస్సిగ్గుగా. అది కూడా వినిపిస్తాను చూడండి ఒకసారి.
హైకోర్టులో ఆల్రెడీ కేసు కూడా వేశారు. ఇది రేపో ఎప్పుడో ఉంది ఆ కేసు కూడా.
ఏమనేసారు? విచారణ చెయ్యొద్దని కేసు వేసారు. మా మీద ఎలాంటి విచారణ చెయ్యొద్దు, చేస్తే మేము దొరికేస్తాము, దయచేసి స్టే ఇవ్వండి, స్టే ఇస్తే మేము దేశం వదిలి పారిపోతాము, దయచేసి మా అవకాశం కల్పించండి అని చెప్పేసి అని స్టే పిటిషన్ వేసుకున్నారు. సిగ్గా బతుకు శర్మ పైగా నువ్వు మాట్లాడాలి. మాట్లాడు.
ఇంత దారుణం మోసాలు ఏమిటయ్యా మీకు?
కానీ మీరు ఒక మాట అన్నారు మేడం ప్రెస్ మీట్లో, అంటే కల్తీ కన్నా జరిగితే ఆ ట్యాంకర్ ఇంటికి పంపించడం కదా.
కరెక్ట్.
కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే నిజంగా కల్తీ, ఆ కల్తీ నెయ్యిలో ఏమేమి కలిపారు?
అని చెప్పి ఒక ఎంక్వైరీ చేశారు, ల్యాబ్ రిపోర్ట్స్.
ఎక్కడ ఎక్కడ ఎంక్వైరీ ఎక్కడ బాబు, ఎంక్వైరీ ఎక్కడ?
దాన్ని ఎందుకు మీరు పట్టించుకోలేదు ఇవ్వట్లేదు? మరి ఈవో గారు వచ్చి డైరెక్ట్గా ఆ ల్యాబ్ రిపోర్ట్స్ తీసుకుని వచ్చి ఎంక్వైరీ
ఛీ ఛీ. సరే, ఇదే ఈవో ఏం చెప్పారు జూలై పది పదో తారీఖు ఒక్కసారి చూడండి మీరు ఏం చెప్పారు అందులో. యానిమల్ ఫ్యాట్ కాదు కదా, చూడండి దయచేసి, జూలైలో ఉంది చూడండి ఏం చెప్పారు ఆయన.
ఇచ్చాము.
ఇది శాకాలకు సంబంధించింది, అంటే వెజిటబుల్కు సంబంధించినటువంటి ఫ్యాట్ కలిసింది. వెజిటబుల్ ఫ్యాట్ అంటే వనస్పతి, అదే డాల్డా అంట.
కానీ తిరుమల పవిత్రతకు సంబంధించి కొన్ని విషయాలు గోప్యంగా
వినండి బాబు, డాల్డా అని కదా ఆయనే చెప్పారు కదా, ఈవోనే కదా చెప్పారు. మళ్ళీ ఆయన చేత మార్పించి సెప్టెంబర్లో ఎందుకు మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఎంపీ ఎందుకు ఇప్పిస్తారు? అంటే ఒకే ఈవో రెండు రకాల స్టేట్మెంట్లు ఇస్తాడా? నీకు ఒకవేళ కల్తీ
ఏడ్చేస్తుంది ఇంకా ఏడ్చేస్తుంది ఇంకా ఏడ్చేసి పెద్ద పెద్ద కేకలు వేస్తుంది. చూడండి ఇక్కడ ఉంటుంది చూడండి అసలైన కామెడీ.
కలిసిందంటే ఆ రోజు అది పంపించాలి కదా. పైగా ఎప్పుడు ఎప్పుడు టైంలో వచ్చింది అది? జూను జూలై స్పష్టంగా ఏఆర్ సంస్థ చెప్పింది కదా. మీరు చూడండి వాళ్ళ రిపోర్ట్ కూడా చూడండి. జూను జూలైలో మేము సప్లై చేసాము అంది. జూన్ జూలైలో ఎవరున్నారు? chandrababu naidu గారే కదా ఉంది.
కానీ కాంట్రాక్టర్లు పాత గవర్నమెంట్లో ఇచ్చిన కాంట్రాక్టర్లే కదా
అది
ఏది
కాంట్రాక్టర్.
చెప్పు తెగలా అడిగాడు. ఏమని అడిగాడు? కానీ కాంట్రాక్ట్ పాత గవర్నమెంట్లోనే కదా ఇచ్చింది, ఇప్పుడు కాదు కదా, కాంట్రాక్టర్ని మార్చింది జగన్మోహన్ రెడ్డి కదా అని అడిగితే దానికి చెప్పే సమాధానం చూడండి, చెప్తుంది వినండి.
అట్లా ఇప్పుడు కాదు, అట్లా అనుకుంటే chandrababu naidu గారి టైం నుంచి ఉన్నాయి ఇవన్నీ, అప్పటి నుంచి ఉన్నాయి. చూడండి ఒకసారి మీరు దయచేసి చూడండి.
కానీ గతంలో ఎన్ని కంప్లైంట్స్ వచ్చినా కానీ అన్నదాన విషయం గవర్నమెంట్.
దీని యాదవ జీవితానికి సిగ్గు శరం అంటే ఉండదండి. ఇంకా ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదంట, అవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయంట. దీన్ని ఏ చెప్పించు కొట్టాలో మాకు అర్థం కావట్లేదు. ఇది మనిషి పుట్టక పుట్టల మనిషి జన్మ కాదు దీనిది. వయసులో పెద్దది అయిపోయింది, ఒక మహిళ అయిపోయింది అంతే. నీ ఎదబొతికి సిగ్గు అనేది లేదు అసలు. దేవుడు సిగ్గు అనేది పెట్టలా నీ బతికి అసలు. అదొక రకమైన జన్మ అంతే. అలాగే పోవాలి ఇంక అంతే. అంతకుమించి చేసి తెలియదు. స్టార్టింగ్లో కొట్టావు కదా డైలాగు, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకల్లో పెట్టి దాకా పోవని చెప్పేసి అని. నువ్వు అలా పుడకల్లో పెట్టే పోవాలంతే.